హాయ్, హలో, నమస్తే, welcome to my channel Australia lo aaradhya. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పదండి ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రీసెంట్గా అయితే ఒక హోటల్లో బఫెట్ ఉంది అంటే సరే అయితే టేస్ట్ చేద్దాం కదా అని అయితే మేము వెళ్ళాము. చూసారు కదా, హోటల్ ఎంట్రన్స్ అయితే ఇదే అనమాట. ఎంటర్ అవ్వగానే మనకు వచ్చేసి ఇట్లా వినాయకుడు బొమ్మ, లాఫింగ్ బుద్ధ అయితే ఉన్నారనమాట. సరే మీరు చూస్తారు కదా అని అయితే వీడియో అయితే తీసేశాను. పదండి ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. ఇదిగోండి ఇదే హోటల్ ఎంట్రన్స్ అయితే చూసారు కదా. ఎంటర్ అవ్వగానే మనకి ఇట్లా ఒక సోఫా సెట్ అయితే ఉంటుందన్నమాట వెయిటింగ్ కోసము. అలా లోపలికి వెళ్దాం పదండి. ఇంకా డైనింగ్ ఎలా ఉందో చూపిస్తాను. బఫెట్ ఏరియా ఇదంతా. ఆ రోజైతే ఎవ్వరూ లేరు, బఫెట్కి మేము మాత్రమే వెళ్ళాం, మా ఫ్యామిలీ మాత్రమే ఉన్నిందనమాట. సరే ఇంక చూడండి ఎలా ఉంది అనేది. ఇక్కడ వచ్చేసి బాగుంది ఏంది అంటే ఇట్లా వాటర్ బాటిల్స్ అయితే పెట్టారు, గ్లాస్ బాటిల్స్ ఇవి కూడా. వాటర్ అయితే ఫిల్ చేసేస్తున్నారులేండి. మామూలుగా ఏ హోటల్కి వెళ్ళినా ఇక్కడ వాటర్ బాటిల్స్ అయితే ఇవ్వరనమాట. కూల్ డ్రింక్స్, డ్రింక్స్ మాత్రమే ఇక్కడ ఆఫర్ చేస్తారు, అవే తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మాత్రం వాటర్ బాటిల్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదా, స్పూన్స్, ఫోక్స్ అవన్నీ కూడా ఇలా పెట్టేస్తున్నారు. అక్కడ మూలకెళ్ళి చూస్తే ఏమో ఇట్లా చెట్టు ఉంటుంది చూసారా, ఎండిపోయిన చెట్టు, దాంతో ఇట్లా డెకరేషన్ చేసి ఇట్లా పెట్టున్నారనమాట. బాగుంది అనిపించింది నాకు చూడగానే. మీరు చూస్తారు కదా అని అయితే వీడియో ఒకటి తీసేసాను. ఇంకా మొత్తం బఫెట్ ఏరియా అయితే ఇలా ఉందన్నమాట. పదండి బఫెట్లో ఏమేమి ఫుడ్ పెట్టారు ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను, ఇంకా చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి కొబ్బరి కారం పెట్టున్నారు. తర్వాత వచ్చేసి మసాలా పొడి అయితే పెట్టున్నారండి. చూసారు కదా, ఇవి ఎందుకు అనేది తర్వాత చెప్తాను, కంప్లీట్గా చూసేయండి. ఇది వచ్చేసి శనగల పొడి, ఇది వచ్చేసి పెరుగు చట్నీ అయితే పెట్టారండి. తర్వాత వచ్చేసి డబల్ కా మీఠా స్వీట్ అయితే పెట్టారు. నాకైతే అంత నచ్చలేదు. ఇది వచ్చేసి బఫెట్లో మనకు చెప్పడమేమో కొత్తిమీర మటన్ అన్నారు, కానీ అది నార్మల్ మటనే, టేస్ట్ బాగాలేదు. తర్వాత చికెన్ పకోడా పెట్టారు, అంతేం బాగాలేదు. తర్వాత వచ్చేసి చికెన్ బిర్యానీ అన్నారు, కానీ బిర్యానీ టేస్ట్ అయితే బాగాలేదు. తర్వాత మిర్చి బజ్జీ పెట్టారు, చూసారా, మిర్చి బజ్జీ అయితే బాగానే ఉందంట. తర్వాత వైట్ రైస్, తర్వాత వచ్చేసి వెజ్ కర్రీస్ పెట్టారు. వెజ్ కర్రీలో మిక్స్డ్ వెజ్ కర్రీ, తర్వాత పన్నీర్ కర్రీ కూడా పెట్టారు. ఇదేమో సాంబారు. నేనైతే గబగబా ఆత్రం కొద్ది బిర్యానీ వేసుకొచ్చుకున్నాను. బిర్యానీ అయితే స్టిఫ్గా ఉందన్నమాట. రైస్ నిన్న మొన్న వండేసింది ఎలా ఉంటుందో అలా ఉంది. తర్వాత అక్కడే అక్కడే డ్రింక్ సెక్షన్ కూడా ఉంది. చూసారు కదా ఇవన్నీ ఎలా అరేంజ్ చేస్తున్నారు అనేది. డ్రింక్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఫుడ్ ఎలా ఉంది అనేది అయితే నాకు రివ్యూ ఎలా చెప్పాలని తెలియట్లేదు. ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. ఇది నా పర్సనల్ ఒపీనియన్, నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. దీనికి వచ్చేసి కాస్ట్ ట్వంటీ ఫోర్ డాలర్స్ అయింది. అంటే ఇంచుమించు ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పెట్టామన్నమాట. ఫుడ్ అస్సలు బాగాలేదు. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతకీ హోటల్ పేరేంటి అంటే నేనైతే చెప్పట్లేదండి ఎందుకు అనేది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.